నేను అంటే ప్రాజెక్ట్స్ చేయడము డిప్యూటీగా నల్గొండ జిల్లాలో మొదలుపెట్టాను. అప్పటికి రాష్ట్రంలో ప్రాజెక్ట్స్ కేవలం అక్కడొకటి ఇక్కడొకటి 2-3 మాత్రమే శాంక్షన్ అయ్యేది. అప్పటికి ఏది కూడా సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ అనేది లేదు డిపార్ట్మెంట్లో. నల్గొండలో ఫ్లోరైడ్ ప్రాజెక్ట్లో నేను డిప్యూటీగా జాయిన్ అయ్యాను. అక్కడ విలేజ్లకు పోయి వాళ్ళ యొక్క ఫ్లోరైడ్ బాధితులను చూస్తే చాలా ఘోరం అనిపించేది. ఎందుకంటే అది పర్మనెంట్ డిఫార్మేషన్. వాళ్ళు ఏజ్ చూస్తేనేమో 40-50 ఉంటుంది, వాళ్ళు మనుషులు ఉంటారేమో చిన్నగా, చేతులు కాళ్ళు వంకర పోయి చాలా ఘోరంగా. వాళ్ళే కాదు, పుట్టిన ప్రతి పిల్లలు కూడా ఫ్లోరైడ్తో పుట్టడం జరిగింది. అప్పుడు ఆ సిచ్యువేషన్ ఎలా ఉండేదంటే, హైదరాబాద్లో మేము ఇక్కడ ఎవరైనా నల్గొండ మనిషి కనిపించిందంటే డైరెక్ట్ గుర్తుపట్టేవాళ్ళం, అడగకుండా నువ్వు నల్గొండ కదా అని అడిగేవాళ్ళం. అంటే అవును అనేవాళ్ళం. దానికి ఏంటంటే వాళ్ళ పళ్ళ మీద ఎల్లో కలర్ మార్కలు ఉండేవి, ఫ్లోరోసిస్, డెంటల్ ఫ్లోరోసిస్ ఉండేది. సో ఈయన నల్గొండ వాడు అనే గుర్తు పట్టేది. అంత ఘోరంగా ఆ సిచ్యువేషన్ ఉండేది. ఆ ప్రాజెక్ట్ మేము ఇంప్లిమెంట్ చేస్తూ అక్కడ ఉదయ సముద్రం నుంచి వాటర్ తీసుకొని ఎప్పుడైతే ప్రాజెక్టు స్టార్ట్ చేశామో ఆ ప్రాజెక్ట్లో చాలా అడ్డంకులు ఉండేవి. ఇప్పుడున్న మోడర్న్ టెక్నాలజీ లేదు. అయితే నాకు అందులో ఒకసారి ఆ పైప్ లైన్ వేసేటప్పుడు నేను రైల్వే లైన్ క్రాసింగ్ చేయాలి. రైల్వే లైన్ 2-3 చోట్ల క్రాసింగ్ చేయాలి. ఆ రైల్వే లైన్ క్రాసింగ్ చేయడం అంటే ఇప్పుడంటే హారిజాంటల్ డ్రిల్లింగ్ మిషన్ వచ్చేది, అప్పుడే కొత్తగా స్టార్ట్ అయింది. సో దాంతో చేద్దామని వాళ్ళను కాంటాక్ట్ చేసి బుక్ చేస్తే వాళ్ళు కలకత్తా నుంచి రావాలి, 6 మంత్స్ పడుతుంది అన్నారు. 6 మంత్స్ నాకు 1 మంత్లో నేను సీఎంతో ఇనాగ్రేషన్ చేయించాలి. ఇలా కాదని చెప్పి అక్కడున్న రైల్వే ఆఫీసర్తో మాట్లాడి వాళ్ళతోని మేము మీ యొక్క ట్రాక్ కిందికి వెళ్ళి పైప్ లైన్ వేస్తాము, మీ యొక్క ట్రాక్ని ఇప్పేస్తాము, పైప్ లైన్ వేసి మళ్ళీ ట్రాక్ పెట్టేస్తాము అన్నాం. ఆయన ఫస్ట్ ఒప్పుకోలేదు, ట్రైన్ వచ్చేస్తుంది, యాక్సిడెంట్ అయిపోతుంది, ఎంతమంది చనిపోతారు అన్నాడు. మా ఈ గారికి ఎస్సీ గారికి నా ఆలోచన చెప్పాను, ఇట్లా చేద్దామనుకుంటున్నాము అంటే వాళ్ళు కూడా డిస్కరేజ్ చేశారు. సరే ఆయన 2-3 సార్లు కన్విన్స్ చేసి మేము ఎలా చేస్తాము, వాకీ టాకీస్ ఉండేవి, మీ స్టేషన్ దగ్గర స్టేషన్ మాస్టర్కు వాకీ టాకీ ఇస్తాము, మా దగ్గర వాకీ టాకీ ఉంటుంది, మేము ఇది ఒక ట్రైన్కు ఇంకో ట్రైన్కు మధ్యన 45 మినిట్స్ గ్యాప్ ఉంది, ఆ 45 మినిట్స్ గ్యాప్లో కంప్లీట్ చేస్తాం, ఒకవేళ లేట్ అయితే మేము మీకు ఇన్ఫామ్ చేస్తాము, మీరు ట్రైన్ అక్కడే ఆపేయండి అని. సరే వాళ్ళు చాలా కన్విన్స్ చేసిన తర్వాత ఎన్నో రోజులకు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఇలా చేయబోతున్నానని మా ఈ గారికి ఎస్సీ గారికి చెప్పాను. చెప్పగానే లేదు లేదు చేయొద్దు చేయొద్దు అని ఏ రోజు చేస్తున్నావు అన్నారు. పలానా రోజు అన్నాను. అనగానే ఆ రోజు వాళ్ళిద్దరూ లీవ్ పెట్టేశారు. సేఫ్ సైడ్ అన్నట్టు డిపార్ట్మెంట్లో సేఫ్టీ, ఉద్యోగాలు పోకుండా. అయినా కూడా మేము అది ఆ ట్రైన్ ట్రాక్ ఇప్పేసాము. ట్రాక్ ఇప్పేసి కింద పైప్ లైన్ వేసి మళ్ళీ ట్రాక్ పెట్టేసి ట్రైన్ను పంపించండి అని సిగ్నల్ ఇచ్చాము. సో వాళ్ళు కూడా కోఆపరేట్ చేశారు. కొన్ని రోజుల వరకు మేము ఎక్కడైతే పైప్ లైన్ వేసామో అక్కడ కొద్దిగా స్లోగా ట్రైన్ను పంపించేవారు. ఎప్పుడు వీడియో తీసేవాళ్ళు, తీసేసి ఏమన్నా సెటిల్ అవుతుందా తగ్గుతుందా అని ఒక నెల రోజులు అబ్జర్వేషన్ చేసిన తర్వాత వాళ్ళు ఇంకా నార్మల్ స్పీడ్లో చేశారు. సో అది చేసి కంప్లీట్ చేసి మేము కొన్ని విలేజ్లోకి తిరిగి చెప్పాము, రేపు మేము ట్రయల్ చేస్తున్నాము వాటర్ వస్తుంది అంటే ఎవరు నమ్మలే. ఎందుకంటే అంతకుముందు మా దగ్గర ప్రాజెక్టులు సంవత్సరాలు సంవత్సరాలు అయ్యేవి, కానీ ఎప్పుడూ కూడా అవి సక్సెస్ఫుల్గా కాలేదు. వాళ్ళు ఊరికే ఏదో అంటున్నారు అనుకున్నారు. నెక్స్ట్ రోజు మేము ట్రయల్ చేసి ఒక్కొక్క విలేజ్కు వాటర్ టెస్టింగ్ చేసుకుంటా పోతుంటే ఇంకా వాళ్ళకు ఆనందం, అక్కడే స్నానం చేయడము ఆ వాటర్తోనే. అది మనం స్టార్టింగ్లో ట్రయల్ చేసినప్పుడు ఏంటంటే పైప్లో ఉన్న బురద అంతా బయటకు వస్తుంది, అయినా సరే ఆ బురద నీళ్ళైనా సరే కానీ వాళ్ళు ఆ పైప్ పెట్టుకొని స్నానం చేయడము, మాకు ఇంకా ఫ్లోరైడ్ బాధ పోడిందని ఆనందం చేయడం, అది చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. అది మన సీఎం గారితో ఇనాగ్రేషన్ చేయించిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి కామారెడ్డి ప్రాజెక్ట్కి వెళ్ళాను.